ఇదొకటి మంచి పని చేస్తురా. ఇగో ఎక్కడనో మన దగ్గర కాదు ఇది. ఆస్ట్రేలియా పార్లమెంట్లో 16 ఏళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియా నిషేధం. కీలక బిల్లును ఆమోదించిన ఆస్ట్రేలియా పార్లమెంటు జాబితాలో యూట్యూబ్కు మాత్రం మినహాయింపు. వయసు ధృవీకరణ బాధ్యత సంబంధిత వేదికలదే అంటూ ఉల్లంఘిస్తే 280 కోట్ల జరిమానాలు. పిల్లల శారీరక మానసిక ఆరోగ్య రీత్యా నిర్ణయం, తల్లిదండ్రులు మద్దతు ఇవ్వాలని ప్రధాని ఆల్బనీసీ చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఆస్ట్రేలియాలో కాన్బెర్రా న్యూస్ ఇది. సో పార్లమెంటు గురువారం రాత్రి మైల్ రాయి లాంటి నిర్ణయం తీసుకుంది. శారీరక మానసిక ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని 16 ఏళ్లలోపు పిల్లలకి సామాజిక మాధ్యమాలను నిషేధిస్తూ బిల్లును ఆమోదించింది. ఇది మన దగ్గర కూడా వస్తే దరిద్రం పోతుంది. ఇది మన దగ్గర కూడా రావాలి. 16 ఇయర్స్ లోపు పిల్లలకి సోషల్ మీడియాని ఇవ్వకపోవడం అనేది చాలా బెటర్. మనకు చిన్నగా ఉన్నప్పుడు అయితే అంటే మళ్ళీ అగో మీకు ఎట్లా జరిగిందో మాకట్లా జరగాలనా అనే పోరాళ్ళు కూడా ఉంటారు. కానీ అప్పుడు అంత పద్ధతిగా పెరగడానికి కారణము, ఈ సమాజం మీద కొంత సోయితోని స్పృహతో ఉండడానికి కారణం ఏంటిదంటే తల్లిదండ్రుల పెంపకం. అప్పుడు మనకు టీవీలు కూడా సరిగా లేని కాలం నుంచి వచ్చినాం కాబట్టి అప్పుడు వార్తలు కూడా వినాలంటే రేడియోల ద్వారా వినేటోళ్ళు. సరే, దాని తర్వాత వచ్చినటువంటి టెక్నాలజీని మనం అడాప్ట్ చేసుకోవడం మంచిదైనప్పటికీ దాని ద్వారా జరుగుతున్నటువంటి చెడును కూడా పసిగట్టాలి, దాన్ని అరికట్టాలి కదా. మరి అదే వదిలేస్తే ఎట్లా? ఇప్పుడు పిల్లలందరూ పాడైపోతున్నారంటే మొబైల్ ఫోన్లే. నాలుగో తరగతి ఏంది అసలు, 4 ఏళ్ళ పిల్లగానికి ఫస్ట్ ఫోన్ ఏంది, వాడు రీల్స్ చూడండి, ఇన్స్టా రీల్సో ఫేస్బుక్ రీల్సో షార్ట్సో చూడండి వాడు తింటలేడు. మరి అలాంటి పరిస్థితులకి వెళ్ళి ఇక వాడిని కూడా సోషల్ మీడియా అన్నట్టు, అది కూడా వాడు కూడా సోషల్ మీడియా వాడుతున్నట్టే అంత చిన్న వయసులో కూడా. సో ఆ తర్వాత ఒక్కసారి 10th class దాటిందంటే అసలు ఇక 14 ఇయర్స్ దాటిన తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ప్రతి ఒక్క చేతిలో ఐఫోను, ప్రతి ఒక్క చేతిలో ఖచ్చితంగా యూట్యూబు, ఫేస్బుక్, ట్విట్టరు, లేకపోతే ఎక్సు, లేకపోతే ఇంకా ఇన్స్టా, ఇవన్నీ కూడా ఏడికి తీసుకుపోతున్నాయి అనేది గక్కడ వరకే పరిమితమైతే బాగానే ఉంటుంది. అక్కడ నుంచి వాడు ఎక్కడికి పోతుండు, ఎంత లోతులకు పోతుండు అనేది కూడా మీరు ఒకసారి పసిగడితే పిల్లలకు ఫోన్ ఇవ్వరు. అందుకే ఆస్ట్రేలియా ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. మన దేశంలో కూడా ఈ నిర్ణయం తీసుకుంటే ఫస్ట్ నా అటువంటి వాడైతే పక్కా స్వాగతిస్తాడు. నిజంగా నాశనం అయిపోతూ ఉన్నారు పురాణాలు. ఫోన్లు చేయంగా అసలే చక్కగా చదువుతలేరు, అసలే చక్కగా చెప్పినట్టు వింటలేరని బాధపడుతున్నారు తల్లిదండ్రులు. ఇక ఫోన్ చేయంగా మొత్తానికి నాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది. ఆడు పంటుండా తెలుసలేదు, తింటుండా తెలుసలేదు, లేస్తుండా తెలుసలేదు, ఎప్పుడు చూడు ఫోన్ ఫోన్ ఫోన్. వాడు ఏదన్నా లేకుండా ఉంటాడేమో కానీ ఫోన్ లేకుండా అయితే ఉంటలేడు. ఏమంటావు పిల్లగా? ఫోన్ అనేది అంత పిచ్చి అయిపోయింది జనాలకి. పెద్ద మనుషులకు కూడా ఇక ఏం చెప్తారు యాక్చువల్గా ఇంట్లో తప్పు పెద్దవాళ్ళది కూడా ఉంటుంది. అంటే ఇంట్లో తల్లో దిక్కు, తండ్రో దిక్కు, చెరొక్క దిక్కు రాత్రిపూట ఫోన్లు పట్టుకొని ఉంటే మధ్యలో వండుకున్న పోరాన్ని ఎటు చూడమంటావు? మరి ఎటు చూడమంటారు? మధ్యలో వండుకున్న పోరాన్ని ఎటో దిక్కు చూడాలాడు. ఇటు ఫేస్బుక్ అన్న చూడాలి, ఇటు ఇన్స్టా రీల్స్ అన్న చూడాలి. సో తయారు చేస్తుంది తల్లిదండ్రులే. లోపం మళ్ళా అన్న మమ్మల్నే అంటావా అని చెప్పాలన్నా యూత్ పిలగాలనుకుంటే అనుకునేరు. ఫస్ట్ తల్లిదండ్రుల దగ్గర కూడా లోపం ఉన్నది, వాళ్ళదే తప్పు. వాళ్ళు తక్కువ వాడితే, వాళ్ళు దాన్ని పరిమితం చేస్తే బరాబర్ ఇంట్లో వాళ్ళు ఫాలో అవుతారు. అది.